దేవా అయితే ఇంకా మైక్ తీసుకొని తన భార్య గురించి చెప్పాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఇంకా తన మొహంలో అయితే ఇది నా మనస్ఫూర్తిగా నేను నా మాట్లాడుతున్నా, ఎందుకంటే నా భార్య గురించి చెప్పాలి అంటే ఒక్క మాటలో చెప్పేది కాదు. ఎందుకంటే ఇంత ఐశ్వర్యం అన్నీ వదులుకొని నేను కట్టిన బలవంతపు తాళిని పట్టుకొని నా ఇంట్లో అడుగుపెట్టి తను చిటికేస్తే భోజనం వచ్చే ఈ ఇంట్లో కానీ తన కన్నీళ్ళతో కడుపు నింపుకొని ఉంది అంటే అదంతా తన గొప్పతనం. నేను ఒక బండరాయిగా మారిపోయినా కానీ తన నాలో కూడా ఒక మనిషి ఉన్నాడు అని చెప్పనని నన్ను ఇంతలా మార్చిన నా భార్యకి నేను ఏమిచ్చినా తక్కువేను, నా జీవితం ఉన్నంత వరకు నా భార్యని నేను కాపాడుకుంటాను అని చెప్పిన అనంగానే ఇంకా మిథున వాళ్ళ అమ్మ చెల్లెళ్ళు అయితే తన కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. ఎందుకంటే తన కూతురు గురించి ఇంత గొప్పగా చెప్తున్నాడు అని చెప్పనని. కానీ తనైతే ఇంక మిథున నాన్నైతే నా కూతురు ఇన్ని కష్టాలు పడింది కూడా నీ కోసమే దేవా అని చెప్పనని అంటూ ఉంటే అని అనంగానే సత్యమూర్తి కూడా అయితే మిథుని నా ఇంట్లో మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడతాడు. నువ్వు నన్ను కూడా క్షమించాలమ్మా అని చెప్పని తన మనసులో, నేను కూడా నిన్ను ఇబ్బంది పెట్టాను, ఎందుకంటే నీ జీవితం బాగుపడుతుందని, కానీ ఈ రోజు నా కొడుకు జీవితాన్ని మార్చి నా ముందు నిలబెట్టావు, అది నా కల్లారా చూస్తూ ఉంటే ఈ జన్మకి ఇంకా నాకు ఏమీ వద్దు అని చెప్పని అనుకున్నంత పరిస్థితి నన్ను తీసుకొచ్చావమ్మా అని చెప్పనని ఇంక మిథున సాయి చూస్తూ ఉంటాడు. ఇంకా దేవ చెప్పే ఒక్కొక్క మాటకైతే మిథున కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. నేను నేను నిన్ను ప్రేమిస్తున్నాను మిథున అని చెప్పని అనంగానే ఇంకా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ దేవ దగ్గరకైతే వచ్చేస్తుంది. ఇంకా అందరూ అయితే ఇన్ని రోజులు పడ్డ మిథున బా బాధ అంతా పోయి ఇప్పుడు దేవ మనసులో చోటు సంపాదించుకుందని అందరూ సంతోషించేలోపు ఇంకా దేవ నా మనసులో ఉన్నది నీ ముందు నిలబెట్టాలని చెప్తున్నానని చెప్పని ఇంకా I love you అని చెప్పబోయే సమయానికైతే దేవాన్ని చంపాలని ఆదిత్య అయితే ప్లాన్ చేస్తుంటాడు. ఆ ప్లాన్ అయితే ఇంకా సూర్యకాంతం అయితే ఆ మనిషిని చూసేసిన తర్వాత మీలాంటి మంచి మనిషిని చంపడానికి ఎవరైనా రౌడీలను పెడతారా అని చెప్పనని తనైతే అనిన తర్వాత ఇంకా అయినా నన్ను చంపడానికి ఎవరు వస్తారులే అని చెప్పనగా దేవా ఇంకా సడన్గా కింద కూర్చొని తన కాలు మీద I love యూని ప్రపోజ్ చేసే సమయానికి ఆ బుల్లెట్ వచ్చి మిథున గుండెల్లో అయితే దిగుతుంది. ఇంకా దేవాకైతే అసలు ఏం అర్థం కాదు మిథున అని చెప్పని ఇంకా మిథున అక్కడే రక్తభావం అడుగులో పడిపోతుంది. ఇంకా మిథున అని చెప్పని పరిగెత్తుకుంటూ అక్కడ పోయేటప్పటికి ఇంకా మిథున అయితే స్పృహ కోల్పోతుంది. ఇంకా తన మిథున వాళ్ళ నాన్న ఆదిత్య అయితే ఏంటి మిథునకు జరిగింది ఇలా అని చెప్పని షాక్ అవుతుంది.